హాయ్ అండి అందరికీ, welcome back to my channel Yamini five eight zero seven. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా చేయబోతున్నాను. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల కట్ చేసుకున్న క్యాబేజ్ని వేసుకుంటున్నాను. అందులోనే హాఫ్ కప్పు తురుముకున్న క్యారెట్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకు క్యాబేజ్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా మాయిస్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకోవాలి. నా ఛానల్ని చూసే వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండి అనేది అంతా కలిసేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇందులో నీళ్లు పోసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు మరీ ఇదిగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకుందాము. కొద్దిగా పెద్దగా చుట్టుకున్నా కానీ మనకు గ్రేవీ అనేది లోపల దాకా వెళ్ళదు, అందుకని చిన్న చిన్నగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చుట్టుకున్న తర్వాత ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె తీసుకొని మంచూరియన్ బాల్స్ వేసేసేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తాయన్నమాట. అలాగే మిగతావి కూడా అన్నీ ఫ్రై చేసేసుకొని ఆయిల్ని పీల్చుకోవడానికి కొంచెం కింద టిష్యూ పేపర్ పెట్టాను. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే తీసేస్తుంది. ఇప్పుడు మరో బాండీలోకి రెండు గరిటెల ఆయిల్ని వేసుకుంటున్నాను. అందులో తరిగి పెట్టుకొని ఉన్న వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయ వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. అందులోకే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ కొద్దిగా వేగేదాకా కలుపుకొని ఇప్పుడు అందులోకే రెండు టేబుల్ స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్, ఒక table spoon red chilli sauce, ఒక table spoon black soya sauce, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వినీగర్ వేసుకుంటున్నాను. అదే స్పూన్తో వేసేస్తున్నానండి అన్నీ. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ని కూడా వేసేసుకుంటున్నాను. ఈ టమాటా సాస్ కూడా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని అందులోకి కొద్దిగా పంచదార వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగానే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మిరియాల పొడి, అలాగే రుచికి తగ్గ ఉప్పు. ఇదంతా వేగేలోపు ఒక పక్కన మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. మనకు మంచూరియా అనేది డ్రైగా కావాలంటే ఈ టైంలో వేసేయచ్చండి. లేదు మంచూరియా వెట్గా కావాలనుకునే వాళ్ళు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో పోసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మంచూరియన్ బాల్స్ అనేవి ఇందులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా మంచూరియన్ బాల్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి చిన్నంగా మొత్తం కలిపేసుకోండి, మంచూరియన్ బాల్స్ అనేవి విరగకుండా. దీని మీద గార్నిష్ కోసం స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదు. అంతే అండి అంతే అండి మంచూరియా ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. నేనైతే టమాటో సాస్తో డిప్ చేసుకొని తింటున్నాను. Thank you for watching. Bye bye.